మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో వైఎస్ఆర్ రైతు భరోసా, పీఎం కిసాన్ మూడో విడత నిధులు విడుదలయ్యాయి. ఈ మేరకు రైతుల ఖాతాల్లోకి రెండు వెయ్యి రూపాయలు చొప్పున CM Jagan జమ చేశారు. మొత్తం యాభై మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాల్లో వెయ్యి డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు ఆరు కోట్ల రూపాయలు జమ చేశారు. అనంతరం CM Jagan మాట్లాడుతూ రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందన్నారు. వరుసగా ఐదో ఏడాది రైతు భరోసా అందిస్తున్నారని తెలిపారు. ఏటా పదమూడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున ఐదేళ్లలో ఒక్కో రైతుకు అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు జమ చేశామన్నారు. ఈ ఐదేళ్లలో రైతు భరోసా కింద ముప్పై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు లబ్ధి చేకూరిందని పేర్కొన్నారు. అలాగే యాభై ఏడు నెలల్లో పలు పథకాల కింద రైతన్నలకు లక్షా ఎనభై నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు లబ్ధి జరిగిందన్న CM Jagan గత ప్రభుత్వం ఎగ్గొట్టిన బకాయిలను కూడా మనమే చెల్లించాలమని తెలిపారు. తొమ్మిది గంటల నాణ్యమైన ఉచిత విద్యుత్ ఇస్తున్నామని వెల్లడించారు. ఇలాంటి మరిన్ని Telugu రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.